మరి ఈరోజు ఇక్కడ ఇంతమంది యువత కూర్చొని ఉండడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. ఈరోజు మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ ఇందాక సార్ ఒక మాట అన్నారు, పత్రి సార్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క యువతని ప్రోత్సహించేవాళ్ళు. వాళ్ళు ఇంకా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఉన్న ప్రతి ఒక్క యువతతో కూడా జగద్గురువులు అని చెప్పారు సారు. మరి ఆ సారు మరి ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత మరి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమంలో మరి జగపతిరాజు గారు యువతిని ప్రోత్సహిస్తూ ఈ రోజున ఈ ప్లాట్ఫామ్ మీద ఇంతమందిని పరిచయం చేయడం అనేది నిజంగా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది sir. Thank you very much sir. మీరు ఇస్తున్న ప్రోత్సాహం, మీరు నిజంగా ఇక్కడ కూర్చున్న యువత ఎవరై అంటే ఇందాక స్టార్టింగ్లోనే సార్ చెప్పారు, యువత బాధ్యతని భుజస్కంధాల మీద వేసుకుంటే pssm ముందుకెళ్తుంది అని. ఇక్కడ యువత ఆ బాధ్యతను తీసుకుంటే ఏమవుతుందండి, ఇక్కడ ఉన్న యువతే భవిష్యత్ pssm. భవిష్యత్ తరాలకి pssm వెళ్ళాలి అంటే ఖచ్చితంగా యువత బాధ్యత తీసుకోవాల్సిందే. మరి అలాంటి యువత ఎంతోమంది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఉన్నారు. వాళ్ళకి కొంత ప్రోత్సాహం, ఒక మీరు తల్లిదండ్రుల్లాగా మీరు బాధ్యత తీసుకుని మీ ఇంట్లో భౌతికంగా ఉన్న మీ పిల్లలకి ఎలా అయితే చేయూతనిస్తున్నారో అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా మీ పిల్లల్ని మీరు చేయూతనివ్వగలిగితే ఖచ్చితంగా భవిష్యత్ తరాలకి జగద్గురువులు తయారు చేసిన వారు అవుతారు మీరందరూ కూడా. ఆదిశంకరాచార్యులు వారు ఎప్పుడో చెప్పారు, 100 మంది నాలాంటి యువత ఉంటే ఈ ప్రపంచాన్ని మారుస్తానని చెప్పేసి. మరి అలాంటి యువత ప్రపంచంలో ఎక్కడా లేనంత యువత భారతదేశంలో ఉంది. మరి ఈ రోజున ఇందాక సార్ చెప్పారు SR నగర్లో gurusthan అని చెప్పేసి. మనకి ఆ SR నగర్ అంటే అమీర్పేట్. అమీర్పేట్ చూస్తే ఏ మూలాన చూసినా కూడా యువతే ఉంటారు, అందరూ యువతే. ఎప్పుడు తిరణాల్లాగానే ఉంటుంది. ఇక్కడ జనరల్గా మనకి 100 మంది పెద్దవాళ్ళు ఉంటే ఎక్కడో ఒకరు యూత్ కనపడతారు, యువత కనపడతారు. కానీ అమీర్పేటలో 1000 మంది యువత మధ్యలో కూడా ఒక పెద్దవాళ్ళు కనపడరు, అంతమంది యువత ఉంటారు. ఇంట్లో తల్లిని ప్రేమించడం చేతగాని ప్రతి వ్యక్తి, ప్రతి యువకుడు కూడా బయటకు వచ్చి కనబడ్డ ప్రతి అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. అమ్మకి అమ్మాయికి తేడా ఏంటండి? ఎవరికైనా తెలుసా? అమ్మకి అమ్మాయికి తేడా?
అమ్మ ప్లస్ మాయ, మాయ కలిస్తేనే అమ్మాయి అవుతుంది. నిజంగా వాళ్ళు ప్రేమ ఉంటే తల్లిని కూడా ప్రేమించగలుగుతాడు, కానీ మాయలో ఉంటాడు కాబట్టి అమ్మాయిని మాత్రమే ప్రేమిస్తాడు. బయటకు వస్తే కనబడ్డ ప్రతి అమ్మాయిని ప్రేమించాలనిపిస్తుంది. ఆ అమీర్పేటకి దేనికోసమో వస్తారు. ఏదో ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చదువు కంప్లీట్ అయినా వాళ్ళు మొట్టమొదటి చూసేది హైదరాబాదు, అమీర్పేటే. అందరూ అక్కడికి రావాల్సిందే. అక్కడికి వచ్చిన తర్వాత రకరకాల మాయల్లో పడిపోయి ఆత్మహత్య చేసుకునేవాళ్ళు, చంపేవాళ్ళు, చచ్చిపోయేవాళ్ళు, అనేక రకాలైన దురలవాట్లకి బానిసలు అయిపోయేవాళ్ళు. ఇలా పొద్దున్న లేస్తే రాత్రి వరకు కోకొల్లల మందిని, యువతని, నిర్వీర్యం అయిపోతున్న యువతను చూస్తూ ఉంటాం అక్కడ. అలా నిర్వీర్యమైన యువతలో ఒకానొక రోజు నేను కూడా ఒకడిని. అలాంటి పరిస్థితుల్లో ఉన్న నాకు ధ్యానం పరిచయమైంది. ధ్యానం పరిచయం అయిన తర్వాత October 27, 2009 ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎన్నో మన జీవితాల్లో కొన్ని సందర్భాల్ని, కొన్ని రోజుల్ని, కొంతమంది వ్యక్తుల్ని మనం మర్చిపోలేము. అలా నా జీవితాల్లో నేను మర్చిపోలేని రోజుల్లో అదొక రోజు. ఆ రోజు SR నగర్లో Maitreya Buddha pyramid care centre Subbarao గారు రన్ చేసేవారు. ఇందాక నవీన్ గారు చెప్పారు, నవీన్ గారు కూడా అక్కడి నుండి వచ్చిన ఆయన వ్యక్తే. నాలాంటి వాళ్ళని, నవీన్ గారు లాంటి వాళ్ళని ఎంతమందిని ఆ SR నగర్ తయారు చేసిందో యోగులుగా. మరి ఆ రోజు, ఈరోజు ఫుల్ డే వర్క్షాప్ మీకు senior most pyramid master Rai Jagapathiraju గారు వస్తున్నారు అని చెప్పేసి ముందు రోజు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రోజు క్లాస్కి వెళ్ళాను నేను. క్లాస్కి వెళ్తే ఆయన కేవలం ప్రేమ గురించే మాట్లాడారు, కానీ నీ ఎదుట కనబడే వాళ్ళని కాదు, మొదటిగా నిన్ను నువ్వు ప్రేమించుకో, సెల్ఫ్ లవ్. అది మొట్టమొదట ఆయన ఆ యొక్క కాన్సెప్ట్ చెప్పడం మొదలుపెట్టినప్పుడు చాలా ఆశ్చర్యంగా, చాలా వింతగా, మనల్ని మనం ప్రేమించుకోవడం ఏంటి, మనకి కనబడ్డ అందమైన అమ్మాయిని ప్రేమించడం, లేకపోతే ఇంకా చెప్పాలి అంటే మనకి ఎదుటి వాళ్ళని ప్రేమించడం తప్పనిచ్చి మనల్ని మనం ప్రేమించుకోవచ్చు, ప్రేమించుకోగలుగుతాము అనే విషయం కూడా మనకి అర్థం కాని రోజులు అవి.
అలాంటి రోజుల్లో మరి ఆ రోజు ఆయన సెల్ఫ్ లవ్ గురించి చెప్పినప్పుడు నిజంగా ఆ రోజు ఎంటైర్ నా జీవితాన్ని మార్చిన రోజు అది. అప్పటి వరకు నేనంటే నాకు తక్కువ భావన. ప్రపంచంలో నా కళ్ళెదురు కనపడుతున్న ప్రతి ఒక్కరు గొప్పగానే కనపడుతున్నారు, నేను తప్పనిచ్చి. ఎవరిని చూసినా వీడు ఏదో కోణం నాకంటే గొప్పవాడేమో, నాకంటే బాగా చదువుకున్నవాడేమో, నాకంటే ఉన్నవాడేమో, నాకు సిటీ కల్చర్ నుండి వచ్చిన వాడేమో, ప్రతి సందర్భంలో వారికున్న సంఘటన చూసి నన్ను నేను తక్కువ చేసుకుంటుంటాం, నన్ను నేను హేళన చేసుకుంటుంటాం, నన్ను నేను ద్వేషించుకుంటూ ఉంటాం. ఇలాంటి సందర్భాల్లో ఉన్న నాకు ఆ రోజు నా లైఫ్ని యూటర్న్ చేసింది. Thank you very much sir. మీరు ఆ రోజు చెప్పిన మాటలు ఇప్పుడు కూడా నా చెవుల్లో మెదులుతూ ఉంటాయి. ఈ రోజున ఇక్కడ మరి అదే గ్రేట్ సీనియర్ మాస్టర్ పక్కన కూర్చుని ఈరోజు ఇలా నేను మాట్లాడుతున్నాను అంటే, ఈ రోజున నా ద్వారా ఇన్ని అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే ఆ రోజు నిజంగా ఒక బేస్ ఆ క్లాస్. మరి అలాంటి వాళ్ళు ఎందరినో తీర్చిదిద్దారు రాయి జగపతిరాజు గారు. ఇందాక చెప్పారు శ్రీనగర్ కాలనీలో ఒక సెంటర్ ఓపెన్ చేశామని చెప్పేసి. ఆ రోజు 2010 ఆ టైంలో మరి ఆయన ఆ సెంటర్ ఓపెన్ చేసి పర్సనాలిటీ డెవలప్మెంట్ పేరుతో స్పిరిచువాలిటీని ఎంతమంది యువతకు అందించారో ఆయన. ఇక్కడ అతి సామాన్యంగా మరి ఈ యొక్క నాలుగు మొక్కల మధ్య జీవిస్తూ ఈ యొక్క ప్రకృతి వ్యాలీని అభివృద్ధి పరిచే క్రమంలో ఒక నిజంగా ఒక ఆది మానవుడిలాగా చెట్ల మధ్యలోనే ఉండిపోతూ జీవిస్తున్న అతి గొప్ప యోగి ఈయన. మాలాంటి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపిన మహోన్నత వ్యక్తి. మరి ఆ రోజు ఆ క్లాస్ తర్వాత ఆ యొక్క సెల్ఫ్ లవ్, మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనల్ని మనం పూర్తిగా అంగీకరించుకోవాలి, మనం ఎలా ఉన్నామో అలా అని చెప్పేసి ఆ రోజు ఆయన చెప్పిన మాటలు, ఆ తర్వాత నన్ను నేను ప్రేమించుకోవడము, నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను అనే తపన్ని నాలో రగిలించినాయి. ఆ తరువాత నేను అప్పటిలో ఒక అనారోగ్యంతో ఉండేవాడిని. ఇంచుమించుగా డాక్టర్స్ కూడా నువ్వు చనిపోతావు అని చెప్పిన స్థాయి నుండి నేను బ్రతికి బయటపడిన తర్వాత కంప్లీట్గా 8 years కంప్లీట్గా నేను మెడిసిన్ మీదే ఉన్నాను. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ నన్ను నేను కంప్లీట్గా అంగీకరించుకోవడం మొదలుపెట్టానో, నన్ను నేను ప్రేమించుకోవడం మొదలుపెట్టానో, నన్ను నేను హీల్ చేసుకోవడం మొదలయ్యింది.
నేను 8 సంవత్సరాలు మెడిసిన్ లేకుండా 1 వీక్ కంటిన్యూస్గా మెడిసిన్ ఆపితే నేను ఎక్కడంటే అక్కడ పిడుసులు వచ్చి పడిపోయేవాడిని. అలాంటి పరిస్థితుల్లో ఉన్న నేను 21 రోజుల్లో నాకున్న అనారోగ్యం నుండి నేను బయటకు వచ్చాను. నాకు మెడిసిన్తో అవసరం లేని పరిస్థితులు ఏర్పడినాయి. కేవలం ధ్యానం చేయడం ద్వారా, నన్ను నేను పూర్తిగా అంగీకరించుకోవడం ద్వారా, నన్ను నేను ప్రేమించుకోవడం ద్వారా. ఎప్పుడైతే నన్ను నేను హీల్ చేసుకుని నా జీవితాన్ని నేను బాగు చేసుకున్నానో, ఇందాక శ్రీనివాస్ గారు అన్న విధంగా అస్వస్థత, స్వస్థత అంటే స్వస్థితి, నా స్థితిలో నేను ఉండడమే స్వస్థత. ఎప్పుడు నీకు స్వస్థత వస్తుంది అంటే స్వస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే స్వస్థత వస్తుంది. నువ్వు స్వస్థితిలో లేనంత కాలము నీకు అస్వస్థతే ఉంటుంది, అనారోగ్యంతోనే బాధపడతాం. ఇందాక శ్రీనివాస్ గారు అన్నారు స్పిరిచువాలిటీ అంటే నిన్ను నువ్వు చేరడమే అని చెప్పేసి, నీ స్థితిలోకి నువ్వు రావడమే స్పిరిచువాలిటీ. దాన్నే స్వస్థితి అంటాము. ఆ స్వస్థితిలో వచ్చిన వాళ్ళకి స్వస్థత చేకూరుస్తుంది. మరి అలా నేను ధ్యానం ద్వారా, ఆ సెల్ఫ్ లవ్ ద్వారా నా స్థితికి నేను చేరుకుంటం ద్వారా స్వస్థత పొందాను. ఎప్పుడైతే నేను ఆ స్వస్థతలోకి వచ్చానో, నన్ను నేను హీల్ చేసుకున్నానో, నాకు అనిపించింది ఒకటే, నాకు ఆ 8 సంవత్సరాలు నేను ఎంత నరకాన్ని అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. కానీ ఏ డాక్టర్లు తగ్గించలేని ఆ అనారోగ్యాన్ని, ఆ మానసిక అంగవైకల్యాన్ని మరి ఒక ధ్యానం తగ్గించింది, ఒక సత్య వాక్కు తగ్గించింది. కాబట్టి నాకు ఏదైతే ఈ ధ్యానం ద్వారా మేలు జరిగిందో, నా ద్వారా కూడా ఎంతో కొంతమందికి ఆ ధ్యానం అందాలి, ఆ యొక్క సత్యజ్ఞానం అందాలి అనే సంకల్పంతో నేను కంప్లీట్గా అన్నీ వదిలేసి pssm మూమెంట్లోకి రావడం జరిగింది. pssm మూమెంట్లోకి వచ్చిన తర్వాత మరి పత్రిసారిని చూస్తే, నాకు మొట్టమొదట పత్రిసారిని చూసినప్పుడు ఒక గడ్డంతో, మరి ఒక వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుని ఒక ప్రోగ్రాంకి వచ్చారు. సనత్ నగర్లో ఒక పబ్లిక్ ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఆయన్ని చూసినప్పుడు నాకు అనిపించింది, జనాలందరూ ఎగబడి షేకాండ్ల కోసం చూస్తుంటే జనాలందరూ పిచ్చోళ్ళలాగా ఉన్నారు, ఎందుకు ఆయన కోసం ఎగబడతారు అని. ఆయనలాగా ఆయన కూడా మనలాంటి వ్యక్తే కదా అని చెప్పేసి. కానీ ఒకానొక సందర్భంలో 2009 ఈ యొక్క అక్టోబర్లో ఈ క్లాస్ జరిగిందన్నా కదా, నవంబర్లో నేను శ్రీశైలం ధ్యానమహాయజ్ఞం జరుగుతుంది అని చెప్పేసి శ్రీశైలం ధ్యానమహాయజ్ఞంకి వెళ్ళాను. డిసెంబర్లో శ్రీశైలంలో ధ్యానమహాయజ్ఞం జరిగింది. ఆ ధ్యానమహాయజ్ఞంలో పత్రిసార్తో నాకు జరిగిన ఒక చిన్న సంఘటన, నాకు అప్పటి వరకే ఉన్న కొన్ని అపోహలను తొలగించింది. గురువు గురువు అంటున్నారు, అందరూ వెనకాల పడుతున్నారు, ఎందుకు ఇంత మాయలో ఉన్నారు, ఆల్రెడీ నేను మాయని తొలగించుకునే ప్రయత్నంలో ఉన్నాను అని నేను అనుకుంటున్న క్రమంలో ఇక్కడ ఇంకో మాయ ఉంది అనిపించింది నాకు ఆ సందర్భం చూసినప్పుడు. కానీ ఆయనతో ఒక సందర్భం జరిగింది. నేను ఆ యొక్క శ్రీశైలానికి ఒక నెల రోజుల ముందే వెళ్ళేసి అక్కడ పైమా ఆధ్వర్యంలో జరుగుతున్న ట్రెక్కింగ్స్ని ఆర్గనైజ్ చేస్తున్న క్రమంలో కొంతమంది వర్కర్స్ని పెట్టుకుని అక్కడ పనులన్నీ చేయించడము, ఆ తర్వాత ధ్యానమయజ్ఞం సమయంలో అక్కడ ట్రెక్కింగ్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆ ఆర్గనైజ్ చేసిన తర్వాత ఒక 5 రోజులు కంప్లీట్ అయిపోయింది ధ్యానమయజ్ఞము. 5 రోజుల తర్వాత సారు ఆ యొక్క పైమా స్టాల్లోకి వచ్చారు. నేను అప్పుడే కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వ్యక్తిని కాబట్టి పత్రి సార్ ఎప్పుడైతే పాత వాళ్ళందరినీ తీసుకుని ఆ స్టాల్లోకి వచ్చారో ఆటోమేటిక్గా నేను బయటకు వచ్చేసాను. చాలా చాలా సేపు అందరితో ముచ్చటిచ్చారు సారు, ఒక అరగంట పైన. అంతా అయిపోయి వెళ్ళిపోతున్న క్రమంలో సార్ చెప్పారు, అందరికీ బాయ్ బాయ్ చెప్పి లేచేసి ఒకసారి స్వామీజీ గేటుకి క్లాప్ చేద్దామన్నారు. నేను వెనక తిరిగి స్వామీజీ ఎవరున్నారని వెనక తిరిగి చూస్తే నిన్నే స్వామీజీ అన్నారు. నాకేం అర్థం కాలేదు. స్వామీజీ గట్టి క్లాప్ చేద్దామని ఆయన ఎంత వర్క్ చేశారో ఇక్కడ అన్నారు. అదే నేను సార్ని మొదటిసారి కలవడము. నాకు అప్పటి వరకు సార్తో నాకు పరిచయం కానీ నన్ను సార్ని పరిచయం చేయడం కానీ జరగలేదు. అప్పుడు అనిపించింది సార్లో ఏదో ఉంది, మనకి తెలియంది, మనం చూడంది, మన ఊహకి అవగాహనకి అందంది ఏదో ఉంది అని చెప్పేసి ఆ రోజు అనిపించింది. ఆ రోజు నేను పత్రి సార్కి సరెండర్ అయ్యాను. ఆ తర్వాత ఒకానొక సందర్భంలో నేను పత్రి సార్ని కలవడానికి స్పిరిచువల్ ఇండియా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ఒక 10 మంది దాకా మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నాను. సారు ఏదో కాన్వర్జేషన్ చేస్తూ చేస్తూ అక్కడున్న అందరినీ వేలెత్తి చూపుతూ నేనైనా గొప్పవాడు నువ్వు కాదా అని చెప్పేసి అనడం మొదలుపెట్టారు. అలా ప్రతి ఒక్కరిని ఇట్లా చెప్పి నేనైనా గొప్పవాడు నువ్వు కాదా అనడం, మళ్ళీ నేనైనా గొప్పవాడు నువ్వు కాదా అనడం, నేనైనా గొప్పవాడు నువ్వు కాదా అంటూ అంటూ నా దగ్గరికి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వెంటనే నేనైనా గొప్పవాడు నువ్వు కాదా, నేనైనా గొప్పవాడు నువ్వు కాదా అంటూ నన్నే రెట్టించి రెట్టించి అడగడం మొదలుపెట్టారు. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. ఆయన గురువు నేనైనా గొప్పవాడు నువ్వు కాదా అంటే నేను గొప్పవాడిని అని చెప్పాలా, గొప్పవాడిని కాదని చెప్పాలా, ఏమీ అర్థం కాలేదు. ఆయన చెప్పేదాకా వదిలేదాకా అనిపించలేదు. వెంటనే నేను గొప్పవాడినే కాదు, మీ అంత కాదు అనబోయాను నేను. ఆ కాదు అనేది కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. ప్యాటర్న్ కొట్టారు, నువ్వు నా అంత గొప్పవాడు కాదా అని కొట్టడము, నువ్వు నా అంత గొప్పవాడు కాదా అని కొట్టడం, నువ్వు నా అంత గొప్పవాడు కాదని కొట్టడం, అలా 10 సార్లు పైన నువ్వు నా అంత గొప్పవాడు కాదని కొట్టడము ఎప్పుడైతే చేశారో అప్పుడు వరకు నాకు నా పట్ల ఉన్న ఆత్మన్యూనత భావం అనేది పటాపంచలైపోయింది.
ఒక గురువే నువ్వు నా అంత గొప్పవాడు కాదా అంటున్నప్పుడు నన్ను నేను ఎందుకు తక్కువ చేసుకోవాలి అని చెప్పేసి ఆ రోజు నుండి నన్ను నేను పూర్తిగా విశ్వసించడం మొదలుపెట్టాను. ఆ రోజు నుండి నేను ఎన్నో పత్రిసారుతో ఎన్నో కార్యక్రమాలు, పబ్లిక్ ఈవెంట్స్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. పత్రిసారిని తీసుకుని థాయిలాండ్, కంబోడియా, వియత్నాం, అండమాన్ ఇలా ఎన్నో టూర్లు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇలా చేస్తున్న క్రమంలో మరి 2011లోనే లైట్ సెంటర్ అని చెప్పేసి ఒక SR నగర్లో ఒక మెడిటేషన్ సెంటర్ని స్టార్ట్ చేయడము, అలా సొసైటీలో ఎన్నో యాక్టివిటీ చేస్తున్న క్రమంలో కరోనాకి ముందు సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఇట్లా ఒక ఫౌండేషన్ పెట్టాలని ఉంది, ఈ యొక్క ధ్యానాన్ని శాకాహారాన్ని మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్లాలని ఉంది అని చెప్పేసి చెప్పినప్పుడు నువ్వు ఇమీడియట్గా స్టార్ట్ చేయి అన్నారు. ఆ సార్కి చెప్పిన కొన్ని రోజులకి మేము ఒక gurusthan ఏదైతే ఉందో దాన్ని పెట్టాలి వెంటనే అని చెప్పేసి ప్రెమిసెస్ చూస్తున్న క్రమంలో కరోనా రావడము, ఆ కరోనా వచ్చిన సమయంలో పత్రి సారు పిఎంసికి షేర్లు మొదలైనవి. ఈ షేర్ల కోసం ఫస్ట్ స్టార్ట్ చేయి, తర్వాత నువ్వు నీ యాక్టివిటీస్ మొదలుపెట్టేదని చెప్పారు. ఆ విధంగా 2 సంవత్సరాలు పిఎంసికి షేర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వర్క్ చేసిన తర్వాత మరి SR నగర్లో ఆ యొక్క ఎవరైతే యువత ఉన్నారో వారికి ఈ ధ్యానాన్ని అందించాలి, వారందరినీ సరి అయిన మార్గంలోనికి తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడ gurusthan స్టార్ట్ చేశాం. gurusthan స్టార్ట్ చేసిన తర్వాత పత్రిసారిని గమనిస్తే ఎవరు సార్ దగ్గరికి వచ్చినా ఖచ్చితంగా ధ్యానం చేయించి ధ్యానం చెప్పి ధ్యానంలో కూర్చోబెడతారు. కానీ వాళ్ళు భోజనం సమయానికి వస్తే ముందు భోజనం పెట్టిన తర్వాతే ధ్యానం. ఏ సందర్భంలో సార్ దగ్గరికి వెళ్ళినా కూడా ముందు వెళ్ళంగానే భోజనం చేశారా అని అడిగేవాళ్ళు. మరి నాకు కూడా అదే అనిపించింది. ఆ gurusthan పెట్టిన తర్వాత నేను ధ్యానంలోకి వచ్చిన మొదట్లో నేను నియర్లీ 1.5 ఇయర్ నాకు కనీసం తినడానికి కూడా నా దగ్గర డబ్బులు ఉండే కదా. నా ఫ్రెండ్ రూమ్లో పడుకునేవాడిని. ఏ రోజు ఆ ప్రతిరోజు కూడా ఎక్కడన్నా ఎవరింటికల్లా వెళ్ళినప్పుడు భోజనం పెడితే తినేవాడిని. ఎక్కడ ఆ రోజు భోజనం దొరకపోతే SR నగర్లో కాకతీయ మెస్ అని ఒకటి ఉండేది. అక్కడికి వెళితే సింగిల్ చపాతీ 10 రూపాయలు, బకెట్తో కర్రీ పప్పు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేవాళ్ళు. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్లేట్ తీసుకుని ఆ కర్రీ కోసం పప్పు కోసం మళ్ళీ కౌంటర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేది. నాకు నామూషి వెళ్ళాలి అంటే, మళ్ళీ అడగాలి అంటే. కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఆ 10 రూపాయలతో ఒక చపాతీ తీసుకుని కడుపు నిండా పప్పు కూర తిని వచ్చేవాడిని. అలా నియర్లీ 1.5 ఇయర్ గడిపాను. అలా గడిపిన వాళ్ళని నేను SR నగర్లో కోకొల్లల మంది యువతను చూశాను. ఇప్పుడు కూడా అక్కడ జాబులు రాక, ఇంట్లో డబ్బులు అడగలేక ఇబ్బంది పడుతున్న యువత SR నగర్లో ఎంతోమంది ఉంటారు.
నేను అలాంటి ఇబ్బందిని పడ్డాను కాబట్టి అలాంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కొంతమందికి నేను అక్కడ భోజనం ఏర్పాట్లు చేయాలి అనే ఆలోచన ఆ రోజు నుండి ఉండేది. ఎప్పుడైతే gurusthanను ప్రారంభించడం జరిగిందో అక్కడ ధ్యానంతో పాటుగా గురుప్రసాదం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇందాక సార్ చెప్పిన విధంగా మరి ప్రతిరోజు మినిమం 200 మంది యువతకి అక్కడ గురుప్రసాదం ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు విస్తృతమైన ధ్యాన ప్రచారం అక్కడ జరుగుతూనే ఉంటుంది. ఈ జరుగుతున్న క్రమంలో అన్నీ సకలము సమృద్ధిగా ఉండి చేయడం లేదు. ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో అవాంతరాలు ఎదురవుతాయి, ఎన్నో అవమానాలు. ఎంతోమంది ఇందాక సార్ చెప్పిన విధంగా ఎంతోమంది వెనక్కి పట్టుకుని లాగే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ధ్యానమే చెప్పేది, కానీ పక్కన వాడు ధ్యానం చెప్తే వెనక్కి పట్టుకు లాగే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇలా చేస్తున్న క్రమంలో నాకు ఒకటే స్ఫూర్తినిచ్చేది, ఎక్కడ వెనకడిగేయాలనే ఆలోచన రాలేదు. ఎందుకు అంటే నేను పత్రిజీని చూశాను. ఆయన ఎన్ని సందర్భాల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనాయో నేను ఈ సందర్భంలో ఒక అసలు నా జీవితంలో మర్చిపోలేనిదే ఎప్పటికీ. 2012 పత్రి సార్ గురించి ఏదో వచ్చింది అని చెప్పేసి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మొత్తం ఆందోళనలో ఉంది. అందరూ కంగారులో ఉన్నారు, భయాందోళనలు, ఏమవుతుంది సొసైటీ అని చెప్పేసి. ఆ ధ్యానమా చక్రం, ప్రపంచ ధ్యానమహా యజ్ఞాలు, ప్రపంచ ధ్యానమహా చక్రాలు కదా సార్, ధ్యానమహా సభలు 2012లో అది అయిపోయింది. నెక్స్ట్ రోజే న్యూస్ వచ్చింది, అంత సొసైటీ అంత గందరగోళంగా ఉంది. ఈ క్రమంలో నేను కైలాసం నుండి బయలుదేరి హైదరాబాద్ వస్తూ ఉన్నాను. వెళుతున్నప్పుడు కొంత దూరం వచ్చిన తర్వాత కందుకూరు అనే ఊరు దాటిన తర్వాత ఒక రోడ్డు పక్కన ఒక పెద్ద గుంపు ఉంది. ఆ గుంపు ఉంటే ఏదన్నా యాక్సిడెంట్ అయిందేమో అని చెప్పేసి మా వెహికల్ పక్కకు తీసి అక్కడికి హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళాం. వెళ్ళి చూస్తే ఆ దగ్గరికి వెళ్ళేదానికి అందరు నవ్వుతూ ఉన్నారు. ఏంది అందరు నవ్వుతున్నారని చెప్పేసి ఆ గుంపులోకి వెళ్ళి చూస్తే పత్రి సారు ఆడ కూర్చుని రోడ్ సైడు ఆరాంసే కాలు మీద కాలేసి కూర్చుని జోకులు వేస్తుంటే అందరు నవ్వుతూ ఉన్నారు. అప్పుడు వారికి అందరు పిరమిడ్ మాస్టర్లు కాల్స్, ఫోన్ల మీద ఫోన్లు, సార్ TV9లో అట్లా వస్తుందంట, ఇట్లా వస్తుందంట, అలా వస్తుందంట అని చెప్పేసి. కానీ సార్ 0001 పాయింట్ కూడా అది సార్ని తాకలేదు, సార్ తీసుకోలేదు. మానం మధురం అవమానం మధురం అని చెప్పేసి సార్ ఏదైతే చెప్పారో అలా జీవించి చూపించిన మహోన్నత వ్యక్తి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అలాంటి వ్యక్తిని చూసిన తర్వాత ఏ సందర్భంలో ఏ ఆటంకం వచ్చినా కూడా నాకు ఒకటే అనిపిస్తుంది, ఈ సందర్భంలో సార్ ఉంటే ఏం చేసేవాళ్ళు? నాకు ఏ సందర్భం వచ్చినా ఒకటే ఆన్సరు, ఈ సందర్భంలో పత్రి సారు ఉంటే ఏం చేసేవాళ్ళు?
ఆ ఒక్క సమాధానం నన్ను ఏ ఆటంకమైనా కూడా అది దాటి ముందుకెళ్ళేదాకా నడిపిస్తుంది. నన్నే కాదు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఇందాక జగపతిరాజు గారు చెప్పిన విధంగా ఎవరి దగ్గర సమృద్ధిగా ఉండి ఎవరు ఏ పని చేయడం లేదు. ఈ రోజున ఇన్ని సంవత్సరాల నుండి నిరాటంకంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతుంది అంటే రాయ జగపతిరాజు గారి దగ్గర కోట్ల రూపాయలు ఉండి చేయడం లేదు. ఆయన దగ్గర ఈ రోజున హైదరాబాద్ నుండి ఇక్కడ రావాలంటే పెట్రోల్ ఖర్చులు కూడా ఇంకోళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితిలో ఉండి కూడా ఆయన ఈ రోజున ఈ ప్రోగ్రాం ఇంత అద్భుతంగా చేస్తున్నారు. సారు ఈ వయసులో కూడా మొన్న 92 రోజులు నిరాటంకంగా ఎక్కడ ఆగకుండా ఆ యొక్క యాత్ర చేశారు అంటే ఇంటింటికి వెళ్ళి నువ్వు మాంసం తింటున్నావా నాయన, మాంసం సరి అయింది కాదు అని చెప్పేసి ప్రతి వ్యక్తితో మరి చెప్పి కొన్ని వేల మందిని ఆయన మార్చారు అంటే మరి ఎంత స్ఫూర్తి పత్రిసారి ఇచ్చుండాలి. ఆ స్ఫూర్తే మరి ఎంతమందిని పిరమిడ్ మాస్టర్లు నడిపిస్తుందో. ఏ పిరమిడ్ మాస్టర్కి ఎలాంటి ఆటంకం కలిగినా వాళ్ళకి వచ్చే సమాధానం ఒకటి, ఈ సందర్భంలో పత్రి సార్ ఉంటే ఏం చేసేవాళ్ళు? సార్ని చాలా సందర్భాలతో చెప్పారు, చాలామంది సజెస్ట్ చేశారు, సార్ మీరు ఇన్ని రోజులు ప్రోగ్రాం చేస్తున్నారు, ఇంత ఖర్చు వస్తుంది, మీరు ఇబ్బందులు పడుతున్నారు కదా, ఎందుకు ప్రోగ్రాం చేయడము, లేకపోతే ఇన్ని రోజులు చేయొద్దు, ఇన్ని రోజులు చేయండి, తగ్గించుకోండి అని చెప్పేసి. కానీ సార్ ఎప్పుడూ ఆలోచించలేదు. ఎందుకు అంటే ఇది ఒక్కరు చేయడం లేదు, ఇంతమంది ఉన్నారు సార్తో పాటు. ఏ పని చేసినా ఒక్కరు కాదు, ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు మన వెనకున్నాడు, మనతో పాటు నడుస్తున్నారు అనే ధైర్యంతోనే మరి ఈ రోజున ఇలాంటి అడుగులు వేస్తున్నారు. కాబట్టి my dear friends, మనమందరం కూడా ఇందాక చెప్పుకున్న విధంగా స్పిరిచువాలిటీ అంటేనే పరస్పరం సహకరించుకోవడము. సారు చాలా సందర్భాలు చెప్తుండేవాళ్ళు, నీ ప్లేట్లో ఆహారం ఇద్దరుంటే ఇద్దరు ప్లేట్లో ఆహారం పెట్టి నీకు ఒక పెద్ద స్పూన్ ఇస్తే ఆ స్పూన్తో నువ్వు నీ నోట్లో తీసుకోలేకపోవచ్చు, కానీ నువ్వు పక్కన వాడి నోట్లో పెడితే, పక్కన వాడి నీ నోట్లో పెడితే ఇద్దరు అది తినొచ్చు అని చెప్పేసి. కాబట్టి స్పిరిచువాలిటీ అంటే అదే. మనం ప్రోగ్రాం చేస్తున్నప్పుడు, మనం ఒక కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు ఎదుటివాడి సహకారాన్ని తీసుకోవడము, ఎదుటివాడు కార్యక్రమం చేస్తున్నప్పుడు ఎదుటివారికి మనం సహకారాన్ని అందించడము. కాబట్టి my dear friends, ప్రతి ఒక్క ప్రాజెక్టు మనదే. అది మొదలుపెట్టింది ఎవరైనా కావచ్చు కాక, మొదటి అడుగు ఎవరిదైనా కావచ్చు కాక, కానీ ఆ అడుగుతో మనమందరం కలిసి అడుగులు వేయాలి. ఈ రోజున ప్రకృతి వ్యాలీ అనేది పత్రిసారికి నచ్చిన అతి గొప్ప ప్రాజెక్టు. పత్రిసారు.